రాత్రి ఇజ్రాయెల్పై జరిగిన దాడుల్లో కనీసం 10 మంది మరణించారు మరియు 200 మందికి పైగా గాయపడ్డారు. ఇరాన్ ప్రయోగించిన మిస్సైల్స్ వల్ల Tel Aviv, Ramat Gan, Rishon LeZion, Galilee ప్రాంతాల్లో నివాస భవనాలు దెబ్బతిన్నాయి. కొన్ని భవనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఇజ్రాయెల్ యొక్క ప్రధాన అంతర్జాతీయ విమానాశ్రయం మరియు గగనతలం మూడవ రోజు కూడా మూసివేయబడ్డాయి. ఈ దాడులు గత శుక్రవారం నుండి ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య జరుగుతున్న ఘర్షణలలో భాగం. ఇజ్రాయెల్ యొక్క Iron Dome రక్షణ వ్యవస్థ ఇరాన్ ప్రయోగించిన అన్ని మిస్సైల్స్ను అడ్డుకోలేకపోయింది. ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థలు Iron Dome, Arrow, David Sling వంటివి కలిపి చాలా మిస్సైల్స్ను అడ్డుకున్నప్పటికీ కొన్ని మిస్సైల్స్ ఇజ్రాయెల్లోని లక్ష్యాలను చేరాయి. ముఖ్యంగా ఇజ్రాయెల్ యొక్క రక్షణ ప్రధాన కార్యాలయం ఉన్న టెల్ అవీవ్లోని కిరియా కాంపౌండ్పై కొన్ని ఇరాన్ మిస్సైల్స్ దాడి చేసి గణనీయమైన నష్టాన్ని కలిగించినట్లు నివేదించబడింది. దీంతో Tel Aviv, Ramat Gan, Rishon LeZion మరియు గలీలీ వంటి ప్రాంతాల్లో భవనాలకు నష్టం వాటిల్లింది. సాధారణంగా ఐరన్ డోమ్ షార్ట్ రేంజ్ రాకెట్లు మరియు ఫిరంగి షెళ్లను అడ్డుకోవడానికి రూపొందించబడింది. అయితే ఇరాన్ బాలిస్టిక్ మిస్సైల్స్ను ప్రయోగించినప్పుడు ఐరన్ డోమ్ ఈ బాలిస్టిక్ మిస్సైల్స్లో 20% నుండి 30% వరకు అడ్డుకున్నట్లు కొన్ని నివేదికలు చెబుతున్నాయి. ఇది దాని ప్రాథమిక పాత్రకు మించి మెరుగైన పనితీరునే సూచిస్తుంది. అయినప్పటికీ మిస్సైల్స్ లక్ష్యాలను చేరడం వల్ల నష్టం మరియు మరణాలు సంభవించాయి. ఇది ఐరన్ డోమ్ పూర్తిస్థాయిలో పనిచేయలేదని కొందరు భావించడానికి దారితీసింది. ఈ దాడులు ఇజ్రాయెల్ రక్షణ సామర్థ్యాలకు ఒక పెద్ద పరీక్షగా నిలిచాయి. ఇజ్రాయెల్ కొత్తగా అభివృద్ధి చేసిన లేజర్ రక్షణ వ్యవస్థ Iron Beam. Iron Beam పూర్తిగా పనిచేయడం ప్రారంభించినప్పటికీ దాని ప్రోటోటైప్లు ఇప్పటికే యుద్ధరంగంలో ఉపయోగించబడుతున్నాయి. ఇజ్రాయెల్ రక్షణ మంత్రిత్వ శాఖ ఇటీవల ప్రకటించిన దాని ప్రకారం Iron Beam యొక్క చిన్న వెర్షన్లు లేదా ప్రోటోటైప్లు గత అక్టోబర్ 7, 2023 నుండి జరిగిన యుద్ధంలో డజన్ల కొద్దీ డ్రోన్లను కూల్చివేయడంలో విజయవంతంగా ఉపయోగించబడ్డాయి. ముఖ్యంగా లెబనాన్ నుండి హిజ్బుల్లా ప్రయోగించిన డ్రోన్లను ఇవి అడ్డుకున్నాయి. ఇది ప్రపంచంలోనే తొలిసారిగా యుద్ధరంగంలో లేజర్ వ్యవస్థలను ఉపయోగించడం అని ఇజ్రాయెల్ పేర్కొంది. అయితే Iron Beam యొక్క పూర్తి, అత్యంత శక్తివంతమైన వెర్షన్ ఇంకా అభివృద్ధి దశలోనే ఉంది.
మరియు 2025 చివరి నాటికి సైన్యానికి అందజేయబడుతుందని అంచనా. ఈ పూర్తి వ్యవస్థ రాకెట్లు, మోర్టార్లు, క్రూయిజ్ మిసైల్స్ మరియు డ్రోన్లను అడ్డుకోవడానికి రూపొందించబడింది. ఇది ఐరన్ డోమ్, డేవిడ్ స్లింగ్ మరియు ఆరో వంటి ఇప్పటికే ఉన్న ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థలకు పూరకంగా పనిచేస్తుంది. కాబట్టి ఇజ్రాయెల్ యొక్క కొత్త లేజర్ వ్యవస్థలు ఇప్పటికే కొన్ని దాడులను అడ్డుకోవడంలో విజయవంతమయ్యాయి. కానీ వాటి పూర్తి సామర్థ్యం ఇంకా అందుబాటులోకి రాలేదు.